నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా లంబాడ అడ్వకేట్ జేఏసీ తరపున ప్రెస్ మీట్ ఖమ్మం పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జరగబోయే హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీ మా లంబాడ విద్యార్థుల ఐక్య వేదిక ద్వారా చలో హైదరాబాద్ అనే కార్యక్రమానికి తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, డాక్టర్లు, న్యాయవాదులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి ఏకతాటిగా ఇందిరా పార్క్ వద్ద 1,00,000 మంది జనాభాతో అక్కడ సభ నిర్వహించడం జరుగుతుంది రేపు. అందువలన ప్రతి ఇంటి నుండి ఒక వ్యక్తి చలో హైదరాబాద్ వచ్చి ఆ కార్యక్రమానికి విజయవంతం చేయవలసిందిగా మా లంబాడ అడ్వకేట్ జేఏసీ ఖమ్మం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా ప్రజానీకానికి तांडे तांडेती, घरे घरेती एक मनक्या చలో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు లిదిజే కార్యక్రమేన విజయవంతం కర్నోగాన్ ప్రతి వ్యక్తులు తమ ఆతానే విజయవంతం సభాన్ కరతో आज రాష్ట్ర ప్రభుత్వం కనువిప్పు కలగచ. కాబట్టి ఈ రాజకీయ పార్టీ సభ కోని, आपणा జాతీయ సభ స్వచ్ఛందంగా से आवणो, ఈ సభాన విజయవంతం కరతో दूसरा जातेन గవర్నమెంటేన एक షాక్ लागच। కాబట్టి तम से आवणो कतानी हमारी విజ్ఞప్తి కోర్రేచా. ఇంకోటి మీకు శుభాకాంక్షలు చెప్తున్నాం సార్. ఇక్కడ ఆగస్టు 3వ తారీఖు మేము first press meet తెలంగాణలో ఇక్కడనే ఖమ్మంలో పెట్టినాం. ఆ రోజే చెప్పాం రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు ఫుల్ స్టాప్ పెట్టకపోతే రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రం ఉప్పెనలా నిప్పుగా తయారైతది, ఈ ప్రజా చేతుల్లో ఉద్యమం వెళ్ళిపోద్ది. దీన్ని మీరు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై చర్యలైనా తీసుకోండి, లేకుంటే పిటిషన్ విత్‌డ్రా చేయండి అని చెప్పేసి ఆ రోజు మేము చెప్పినాం. కానీ దాని మీద ఎలాంటి రెస్పాన్స్ లేకుండా చూపు చూస్తుండు రేవంత్ రెడ్డి గారు, చిన్న చూపు చూస్తుండు. కానీ ఓట్లేమో మాయి, సీట్లేమో రెడ్లయి. ఇదేనా మీరు చేసేది? ఒక జాతి మీద ఇంత ఘోరాతి ఘోరమైన ఆరోపణ జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై ఎందుకు స్పందించడం లేదు? స్పందించకుండా చిన్న చూపు చూస్తున్నారు. దీనికి మేము మా జాతి తరఫున యావత్ తెలంగాణ ప్రజలు అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా ఏకమై సభలు, సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యన ఈ నెలలోనే మనకు తెలుసు, కొత్తగూడెంలో భారీ ర్యాలీ ద్వారా ఇంటెలిజెన్స్ అధికారుల అంచనాలు తలకిందులయ్యే విధంగా వేలాది మంది ద్వారా అక్కడ సభ విజయవంతం అయింది, సక్సెస్ అయింది. అక్కడ జరిగినటువంటి సభని పత్రికా సోదరులు అన్ని పేపర్లో, అన్ని మీడియాలో ఈ సమాజానికి చూపెట్టడం జరిగింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే రేపు ఈ నెల 28వ తారీఖు చలో మహబూబాబాద్ కార్యక్రమం కూడా ఉంది. అక్కడ కూడా ఫుల్ సక్సెస్ అవుతుంది. దాని తర్వాత అక్టోబర్ నెలలో ఖమ్మంలో కూడా భారీ ర్యాలీ ద్వారా ఒక కార్యక్రమం అన్ని కుల సంఘాలు నిర్వహించడానికి ప్లాన్ సన్నాహక సమావేశాలు జరుగుతున్నాయి. అవి కూడా త్వరలో డేటు మేము ప్రకటిస్తాం ఖమ్మం జిల్లా తరఫున. కానీ రేపు జరగబోయే సమావేశానికి ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి. లంబాడి ప్రజలందరూ, ఉద్యోగస్తులు మీరందరూ లీవ్ పెట్టుకొని అఫీషియల్‌గా మీరు రండి. మీకు ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగదు. ఒకవేళ జరిగితే హైదరాబాద్‌లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బషీర్బాగ్ ఎట్లా జరిగిందో అట్లా రేపు జరిగే ఆస్కారం ఉంటది. ఇందిరా పార్క్ ఎటు చూసినా జన సముద్రం, లంబాడ మనుషులే కనబడతారు అక్కడ. మా జాతి సమాజమే కనబడుతుంది. ఈ రోజు నిన్న జరిగినటువంటి సమావేశంలో మా రాష్ట్ర గిరిజన సంఘ పెద్ద నాయకుడు, లంబాడి సంఘం పెద్ద నాయకుడు డిటి నాయక్ గారు పిలుపు ఇచ్చిండ్రు. ఆయన పిలుపు ద్వారా రాజకీయాల అతీతంగా అందరూ భాగస్వాములు అవుతారని మేము ఆశిస్తున్నాం. దీనికి మా నాయకుడు వీరన్న గారు మాట్లాడతారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు. రేపు 19వ తారీఖు జరగబోయే లంబాడి ఆత్మగౌరవ సభకు మేధావులు, చదువుకున్న మేధావులు, ఉద్యోగస్తులు, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి తండా నుంచి, ప్రతి పట్టణం నుంచి అందరూ ప్రతి ఇంటి నుంచి తరలిపోయి విజయవంతం చేయాలని చెప్పి నేను లంబాడి బిడ్డలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ గత 3 నెలల నుంచి ఈ రెండు తెగల మధ్య వైరం సృష్టించి దీన్ని కావాలనే రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఇవాళ చాలా రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కావాలనే ఎక్కడికక్కడ గొడవలు సృష్టించే ప్రయత్నము చేస్తా ఉన్నారు. ఆదివాసులను ఎగేసి వాళ్ళు అమాయక ప్రజలు, ఇవాళ గిరిజనులు, అమాయకంగా ఉన్నటువంటి గిరిజనులను కావాలనే రాజకీయ నాయకులు వాళ్ళను ముందుకు తోసి వెనకాల నుంచి సుప్రీంకోర్టుకు పోయి ఇవాళ అనేక విధంగా ఇవాళ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు, ఇక్కడ పరిపాలన చేస్తున్న రాజకీయ పార్టీలు ఏ విధంగా ఎటువంటి విషయాల్లో స్పందించకుండా కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఈ విషయాన్ని మీరు పట్టించుకొని, పరిపాలిస్తున్నటువంటి పార్టీలు పట్టించుకొని, దీనికి ఒక నిర్ణయం తీసుకొని, దీన్ని అంతిమంగా దీని మీద ఒక చర్చ జరిపి, ఈ పిటిషన్ ఏదైతే వేశారో, ఆ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని వాపస్ తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు జరిగేటువంటి ఈ ఇందిరా పార్క్ చలో హైదరాబాద్ కార్యక్రమంలో అందరూ లంబాడి బిడ్డలు పాల్గొనాలని, విజయవంతం చేయాలని చెప్పి అందరికీ వేడుకుంటున్నాం. Thank you.